బాపట్లజిల్లాను గంజాయి రహిత జిల్లాగా తీర్చిదిద్దేందుకు పటిష్ట చర్యలు తీసుకుంటున్నామని జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ తెలిపారు. శుక్రవారం జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మార్టూరు పోలీస్ స్టేషన్ పరిధిలో బొల్లాపల్లి టోల్ ప్లాజా వద్ద మార్టూరు పోలీసులు సీజ్ చేసిన నూట తొంభై ఎనిమిది కేజీల గంజాయికి సంబంధించిన కేసు వివరాలను వెల్లడించారు. మంజునాథ ఈరప్ప హాల్డింగ్ డ్రైవర్ కార్తిక్ హను రాజప్ప బెల్దారి పనిచేస్తూ జీవనం సాగిస్తుంటారు. ఇరువురు ఒకే గ్రామం చెందినవారు, పైగా బంధువులు. ఈరప్పకి సుమారు ఆరు నెలల క్రితం వారి గ్రామానికి సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో గల హనూరులో తమిళనాడుకు చెందిన ఒక వ్యక్తి పరిచయమయ్యాడని, అతను చెప్పిన మేరకు ముద్దాయిలు ఇద్దరు కలిసి గంజాయి తీసుకుని రావడానికి జనవరి ఇరవై ఏడున మధ్యాహ్నం హనూరు నుండి బయలుదేరి జనవరి ఇరవై తొమ్మిదో తేదీ ఉదయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తుని వెళ్లి అక్కడ ఒక వ్యక్తిని కలిసి అతనికి వాహనం ఇచ్చారు. ఆ వ్యక్తి వెళ్లి సదరు వాహనంలో సుమారు రెండు కేజీల బరువు గల తొంభై తొమ్మిది గంజాయి ప్యాకెట్స్ మొత్తం నూట తొంభై ఎనిమిది కేజీల బరువు కలిగిన గంజాయిని లోడ్ చేసుకుని వచ్చి ముద్దాయిలకు ఇచ్చారు. ముద్దాయిలు ఇద్దరు జనవరి ఇరవై తొమ్మిదో తేదీన రాత్రి తుని నుండి బెంగళూరు వెళ్లే క్రమంలో జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్కు రాబడిన సమాచారం మేరకు Martur police station inspector Y శ్రీనివాసరావును అప్రమత్తం చేయడంతో ఇన్స్పెక్టర్ స్టేషన్ సిబ్బంది ఈగల్ టీంతో కలిసి బొల్లాపల్లి టోల్ ప్లాజా వద్ద వాహన తనిఖీలు నిర్వహించారు. K A fifty four nine one double zero number గల బొలెరో మినీ ట్రక్ వాహనం తనిఖీ చేయగా అందులో తొంభై తొమ్మిది గంజాయి ప్యాకెట్లను గుర్తించారు. ఒక్కొక్క ప్యాకెట్లో రెండు కేజీల గంజాయి ఉందని తెలిపారు. జనవరి ముప్పైన ఉదయం ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేసి వారు అక్రమంగా తరలిస్తున్న సుమారు ఇరవై ఐదు లక్షల విలువ గల నూట తొంభై ఎనిమిది కేజీల గంజాయిని గంజాయి తరలించడానికి వినియోగించిన K A fifty four nine one double zero number గల బొలెరో మినీ ట్రక్ వాహనాన్ని ముద్దాయికి చెందిన రెండు సెల్ ఫోన్లను తదుపరి దర్యాప్తు నిమిత్తం సీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డీజీపీ శ్రీహరీష్ కుమార్ గుప్తా ఆదేశాల మేరకు బాపట్లజిల్లాను గంజాయి రహిత జిల్లాగా తీర్చిదిద్దేందుకు పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నామన్నారు. జిల్లాలో గంజాయి అక్రమ రవాణా, విక్రయాలు, వినియోగంను అరికట్టేందుకు సమర్థవంతమైన కార్యాచరణతో ముందుకు సాగుతున్నామన్నారు. గతంలో గంజాయి సంబంధిత కేసులో ముద్దాయిలుగా ఉన్న వారిపై నిఘా ఉంచడం జరిగిందన్నారు. ఈ కేసులో పూర్తి స్థాయిలో దర్యాప్తు నిర్వహించి ఫార్వర్డ్, బ్యాక్వర్డ్ లింకేజీలను కనుగొని కేసుతో సంబంధం ఉన్న మిగిలిన ముద్దాయిలను కూడా త్వరలో అరెస్ట్ చేస్తామని తెలిపారు. జిల్లాలో ఎవరైనా గంజాయి విక్రయించినా, రవాణా చేసినా, వినియోగించినా చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. జిల్లా అడిషనల్ ఎస్పీ జి రామాంజనేయుల ఆధ్వర్యంలో ముద్దాయిలను అత్యంత చాకచక్యంగా పట్టుకొనుటలో ప్రతిభ కనబరిచిన Martur inspector Y Srinivasarao, S I Sheikh Saida, head constable Koteswararao, Anjaneyulu, constable Ramesh, Nageswararao, Sivakumar మరియు హోంగార్డులు రవి, రషీద్లను ఎస్పీ అభినందించారు.
ఓకే, ఓకే, మళ్ళీ ఫోన్ చేస్తాను.
నేను నైన్ టెన్ లోపల వీలైనంత
గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవ డీజీపీ గారు ఆదేశాల మేరకి బాపట్ల జిల్లా పరిధిలో గాంజా నిర్మూలన కార్యక్రమాన్ని విస్తృతంగా చేపట్టడం జరుగుతుంది.
ఏ సిస్టర్.
ఇందులో భాగంగా Martur P S limits Bollapalli toll plaza దగ్గర ఈరోజు ఎర్లీ అవర్స్ ఫైవ్ ఓ క్లాక్కి కర్ణారా కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక బొలెరో వెహికల్లో సుమారు నూట తొంభై ఎనిమిది కేజీల గాంజాని తరలిస్తున్నటువంటి వెహికల్ని ఇంటర్సెప్ట్ చేసి పట్టుకోవడం జరిగింది. ఈ వెహికల్ని కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి మంజునాథ ఈరప్ప, అదేవిధంగా కార్తీక్ హనూర్ రాజప్ప అనే వ్యక్తులు, వీళ్ళు కర్ణాటక రాష్ట్రం చామరాజనగర్ జిల్లా కొల్లేగల మండల్ డ్యూటీస్తో పాటు గతంలో ఈ గాంజాకు పాల్పడినటువంటి వ్యక్తులందరినీ కూడా ప్రత్యేక నిఘా పెట్టి వారు ఎటువంటి తిరిగి అటువంటి కార్యక్రమాల్లో పాల్గొనకుండా అన్ని పటిష్టమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు, డీజీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకి జిల్లాని గాంజా రహిత జిల్లాగా మార్చే కార్యక్రమం కొనసాగుతుంది. జిల్లాలో ఎవరు కూడా గాంజా విక్రయాలకు కానీ, అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్ కానీ, గాంజా కన్జంప్షన్ లాంటి యాక్టివిటీ లేకుండా కమింగ్ డేస్లో అన్ని పటిష్టమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.